National crush Rashmika Mandanna ఇటీవల "the girl friend" cinema విజయంతో ఆనందంగా ఉంది. ఈ నేపథ్యంలో ఆమె స్త్రీశక్తి గురించి చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. మహిళలు ఒకరికొకరు అండగా నిలవాలని ఆమె పిలుపునిచ్చారు. ఆమె రాబోయే ప్రాజెక్ట్స్ పైనా ఆసక్తి నెలకొంది. National Crush Rashmika Mandanna ప్రస్తుతం "the girl friend" movie సక్సెస్ను ఎంజాయ్ చేస్తోంది. స్త్రీకి సామాజిక స్వేచ్ఛ అనే కాన్సెప్ట్తో వచ్చిన ఈ సినిమా ఇటీవల విడుదలై మంచి విజయాన్ని సాధించింది. దర్శకుడు Rahul Ravindran తెరకెక్కించిన ఈ సినిమా ఎమోషనల్ డ్రామాపై చాలామంది ప్రశంసలు కురిపించారు. కలెక్షన్స్ కూడా బాగానే రాబట్టింది ఈ మూవీ. ఇక ఈ సినిమాలో Rashmika Mandanna నటన గురించి ఎంత చెప్పినా తక్కువే. భూమా పాత్రలో ఆమె నటించలేదు, జీవించింది అనే చెప్పాలి. ఈ సినిమాకు ఆమె అవార్డ్స్ అందుకోవడం కూడా ఖాయం అంటూ పలువురు కామెంట్స్ చేసిన విషయానికి తెలిసిందే. కీర్తి సురేష్ లైఫ్లో కొత్త ప్రయాణం. త్వరలోనే అధికారిక ప్రకటన. ఇదిలా ఉంటే, ఓపక్క సినిమాలు చేస్తూనే వీలున్నప్పుడు సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గానే ఉంటుంది రష్మిక. తాజాగా ఈ అమ్మడు స్త్రీ శక్తి గురించి పెట్టిన పోస్ట్ ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. స్త్రీశక్తి అనేది ఒక అద్భుతం. దాని గురించి ఎలా వివరించాలో కూడా అర్థం కావడంలేదు. మహిళలు ఒకరికొకరు సపోర్ట్గా ఉండాలి. ఒకరి సమస్యలు మరొకరికి చెప్పుకున్నప్పుడు వారి జీవితాలు మారతాయి. మామూలుగా కూడా స్త్రీలు ఒకరితో ఒకరు ప్రేమగా ఉంటారు. సమస్యలు తెలుసుకొని ధైర్యాన్నిస్తారు. నేనున్నాను అనే భరోసా కల్పిస్తారు. ఇది తెలుసుకోవడానికి నాకు చాలా సమయం పట్టింది. నా ఫ్రెండ్స్ ఎప్పుడూ నాకు అండగా ఉంటారు. అమ్మాయిలు అంటే బలహీనమైనవారు అసలే కాదు. వారు చాలా బలవంతులు. కాబట్టి మీ అందరి జీవితాల్లోనూ గొప్ప స్నేహితురాళ్లు ఉండాలని నేను కోరుకుంటున్నాను అంటూ పోస్టులో రాసుకొచ్చింది రష్మిక. దీంతో ఆమె చేసిన ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇక సినిమాల విషయానికి వస్తే, ప్రస్తుతం ఆమె మైరా అనే పాన్ ఇండియా సినిమా చేస్తోంది. లేడీ ఓరియంటెడ్ సబ్జెక్టుతో వస్తున్న ఈ సినిమాలో రష్మిక మొదటిసారి అడవిబిడ్డగా, వీరమహిళగా కనిపించనుంది. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. Rashmika Mandanna స్త్రీశక్తిపై తన బలమైన సందేశంతో అభిమానులను ఆకట్టుకుంది. మహిళల ఐక్యత, బలం గురించి ఆమె వ్యాఖ్యలు స్ఫూర్తినిస్తున్నాయి. ఆమె తదుపరి చిత్రాలైన మైరా వంటి ప్రాజెక్ట్స్ కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.